హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు టాటా ఏసీ గోల్డ్ అండి. దీనికి మనం హైటెక్ బాడీ కట్టడం జరిగింది ఫ్రెండ్స్. అందుకోసం ఒక వీడియో తీస్తున్నాను. S R engineering body welding works అండి, ఇది మా షాప్ పేరు. Eight one zero six nine zero three four eight zero నా నెంబర్ అండి ఇది. నా పేరు రంజిత్ కుమార్ అండి. చూడండి ఫ్రెండ్స్, దీనికి మనం hitech body angler body angler సహాయంతో కట్టడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది లెఫ్ట్ సైడ్ లుకింగ్ అనేది ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. అయితే ఇదే హైటెక్ బాడీ కొంతమంది మన చౌటుప్పల్లో, హైదరాబాద్లో కానీ ఇట్లా వేరే ఇతర ప్రాంతాలలో కూడా స్క్వేర్ పైపులతోటి కడతారు. సరే, కొన్నాళ్ళు వాడిన తర్వాత పైపులు అనేది బెండ్ అయ్యి బాడీ యూనిట్గా అనేది ఉండదు ఫ్రెండ్స్. సో దానికోసం మనకు స్టాండర్డ్ కోసం ఆలోచిస్తే యాంగ్లర్ల లైఫ్ ఎక్కువ ఉంటుందండి. మనము పైనుంచి మెటీరియల్ అనేది వేసిన తర్వాత పైనుండి పరద వేసుకొని లోడ్ కట్టుకోవడానికి కోసం కొండ్లు కూడా పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. మనం కింద కూడా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి రెండు సపోర్ట్స్ ఉన్నాయి కదా, కింద మన కంపెనీ ఛానల్స్ అనేవి ఉంటాయి, వాటికి లింక్ అవుతాయండి. ఒకసారి మీరు అలాగే చూసుకుంటే బ్యాక్ సైడ్ కూడా వెళ్దాం ఫ్రెండ్స్. బ్యాక్ సైడ్ వ్యూ చూసుకున్నట్టయితే కంపెనీ వాళ్ళు ఒక డోర్ అనేది ఇస్తారు కదా, ఆ డోరు అనేది ఇంజెస్ ఉంటాయి ఫ్రెండ్స్. ఆ డోరు ఇంజెస్ అనేది ఆగవు. సో దాని పర్పస్లో మనము డోర్ పైన యాంగ్లరు, అలాగే డోర్ కింద యాంగ్లర్ వేస్తాము. అలాగే డోర్ కూడా బెండ్ కాకుండా మళ్ళీ పట్టీలు అనేది వేస్తాము, వాటికి కొండ్లు పెడతాం ఫ్రెండ్స్. మళ్ళీ అదే కాక బాడీ వాసుకోపోకుండా ఇంకొకటి మెయిన్ యాంగ్లర్ అనేది ఉంటుంది డోర్కి, ఆ డోర్ కింద యాంగ్లర్ కూడా వేస్తాము బాడీ పైన. అలాగే వెనక సైడు బంపర్ కూడా కట్టడం జరిగింది. ఆ తర్వాత మనకు కంపెనీ వాళ్ళు ఒకటి ఫ్లెక్సిబుల్గా అంటే ఇలా కొండి తగిలించుకునేటట్టుగా ఇస్తారు. అంటే ఒక కింద బాడీ వరకే ఇస్తారండి వాళ్ళ స్ట్రెంత్. ఆ గొల్లాలు అనేది తీసేసాము. తీసి మనం బోల్టుని మలిచి గొల్ల మాదిరిగా మారవడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా ఇటు నుంచి బయటకు వస్తుంది. అలాగే చైన్లు అనేది చూడండి, చైన్ ఉన్నది కదా, చైన్ తగిలించుకోవడానికి ఇక్కడ కొండి అనేది పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. అది కూడా మనము యాంగ్లర్ బాడీ అన్నాం కదా, బాక్స్ అంటే ఓన్లీ ఒకటే వస్తుందండి. యాంగ్లర్ అనేది రెండు యాంగ్లర్లు జోడిస్తాం కాబట్టి అది బాక్స్ అవుతుంది, దాని స్ట్రెంత్ అనేది ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్.
ఇంకొక విషయం ఏంటంటే చూడండి, లోపల కూడా ముందు ప్లేన్ ర్యాక్ అనేది వేయడం జరిగింది. అలాగే కన్నం కూడా పెట్టేశాము, డ్రైవర్ రివర్స్ వచ్చేటప్పుడు చూసుకునే విధంగా. మనకు అలాగే జాలి అనేది పెట్టేశాము, మళ్ళీ సామాన్ ఆ హోల్లో నుంచి పడకుండా. అదే విధంగా చూడండి, ఆ రేక్ ఇంకొక ఈ సైడ్కి వచ్చే గాల షీట్ అనేది టచ్ కావడం జరిగింది. వాటర్ రాకేసుకోకుండా మోపింగ్ చేసి ఆడ వెల్డింగ్ పెట్టి మళ్ళీ అదే విధంగా అక్కడ పేస్ట్ అనేది పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. లోపల వ్యూ అనేది ఇలా ఉంటుంది. అలాగే ఇటు సైడ్ చూసుకున్న రైట్ సైడ్ చూడండి ఫ్రెండ్స్, మీకు రైట్ సైడ్ కూడా సేమ్ అదే విధంగా ఆంగ్లాలు వేయి వేయడం జరిగింది, కొళ్ళు పెట్టడం జరిగింది. అలాగే ముందు క్యారెల్ కూడా కట్టడం కట్టడం జరిగింది, చూసుకోండి ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా కావాలంటే నా నెంబర్కి అయితే కాల్ చేయండి, ఫేక్ కాల్స్ చేయొద్దు. మీ బండి మీకు ఎలా కావాలో చెప్పండి, మేము ఆ విధంగా రెడీ చేసి ఇస్తాం ఫ్రెండ్స్. మా దగ్గర హైటెక్ బాడీలు చేస్తాము, క్లోజ్డ్ బాడీలు చేస్తాము, టిఫిన్ సెంటర్స్ కడతాము, కంటైనర్స్ కడతాము, ఇంకా ఇంకపోతే బంపర్స్ కడతాము. మీకు ఎలా కావాలంటే అలా మాడిఫై చేస్తాము. అదే కాకుండా వెహికల్స్కి కూడా మనం ఇప్పుడున్న వర్షన్లో ఏ విధంగా యూజెస్ ఉన్నాయి అది ఆలోచించని చేస్తాం ఫ్రెండ్స్. చూసుకున్నట్టయితే ఇందులో మనకు ఇది పెట్రోల్ బండి అండి, ఇది పెట్రోల్ వర్షన్లో సిఎక్స్ గోల్డ్, ఇందులో డీజిల్ కూడా ఉంటుంది. చూడండి, ముందర పేరు రాసుకోవడానికి నేమ్ బోర్డు అనేది కూడా రాయడం జరిగింది, అంటే I mean అదే ఐరన్ పెట్టడం జరిగింది. మళ్ళీ ఇంకో కాకుండా లోపల కాటన్స్ కానీ ఇంకేమైనా వేసుకున్నా కానీ కూడా ఈ కొండలు ఉన్నాయి కదా, వాటితో కూడా పైనుంచి కూడా మనం తాడు కట్టేసుకోవడానికి యూజ్గా ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, నా కంపల్సరీగా మర్చిపోకండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.